మావోయిస్టులకు ఇది కోలుకోలేని దెబ్బగా చెప్పొచ్చు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం NTV crime input editor Ramesh Vaitla అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రమేష్, ఈ ఎన్కౌంటర్కి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం ఏంటి?
ఏదైతే మావోయిస్టులకి ఊహించని రీతిలో కోలుకొని దెబ్బ అని చెప్పొచ్చు. మావోయిస్టుల దాడి ఎక్కడ జరిగినా సరే దాని వెనకాల హిడ్మా ఉంటాడని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే హిడ్మా ఏదైతే దాడి, మెరుపు దాడి చేయడం కావచ్చు, లేకుంటే శత్రువుని అంతుపెట్టడంలో అత్యంత కీలకమైన వ్యక్తి అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్లానింగ్ కావచ్చు, ఎగ్జిక్యూషన్ కావచ్చు చేయడంలో హిడ్మా దిట్ట. అంతేకాకుండా మెరుపు దాడులు చేసి అంతే మెరుపు దాడితో అక్కడి నుంచి తప్పించుకొని పోవడంలో హిడ్మా ఒక కీలక వ్యక్తి అని చెప్పొచ్చు. అటు దండకారణ్యం మొత్తం మీద అణువణువు పట్టు ఉన్నది ఒక హిడ్మాకే అని చెప్పవచ్చు. ఎందుకంటే అతను చేసిన ఆపరేషన్ కావచ్చు, అతనుకున్న సమాచారం కావచ్చు, అతనుకున్న నెట్వర్క్ కావచ్చు, ఇవన్నీ చూసినట్టయితే హిడ్మా మొత్తంగా దండకారణ్యం మొత్తంగా ఒక ఏలు ఏలాడు. అంతేకాకుండా దండకారణ్యం మొత్తం కూడా తన ఆధీనంలో ఉంచుకున్నాడు. దండకారణ్యం మొత్తంగా తన పట్టు పెంచుకొని మొత్తంగా దండకారణ్యంలోకి శత్రువులు అంటే పోలీస్ బలగాలు కావచ్చు, లేకుంటే భద్రతా బలగాలు కావచ్చు, ఎవరు వచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద మెరుపు దాడులు చేసి ఆ మేరకు అతను ఈజీగా తప్పించుకొని పోయాడు. అయితే చాలా సార్లు కూడా హిడ్మా క్షణాల్లో అంటే పోలీసుల దాడి నుంచి కూడా దాదాపు ఒక 10 సార్లు కూడా అతను తప్పించుకొని పోయిన దాఖలు కనబడుతున్నాయి. అంతేకాకుండా ప్రతిసారి పోలీసుల ఎదురు కాల్పుల్లో, పోలీస్ కాల్పుల్లో తప్పించుకొని పారిపోయాడు, తప్పించుకొని పోయాడు. చాలాసార్లు అతనికి పోలీస్ తూటా జరిగినప్పుడు కూడా అతన్ని అక్కడి నుంచి నేరుగా తప్పించుకొని వెళ్ళిపోయాడు. అయితే హిడ్మా ఇటీవల కాలం చూసినట్లయితే పార్టీని మొత్తంగా హిడ్మాని నడుపుతాడు. పార్టీ మొత్తాన్ని కూడా హిడ్మా చేతుల్లోకి వచ్చిపోయింది. హిడ్మానే పార్టీ నడపబోతున్నాడని చెప్పి కూడా కొంత సమాచారం ఉంది. దానికి తోడు చూసినట్లయితే ఇటీవల కాలంలో నంబలకేశ్వర పార్టీ ప్రధాన కార్యదర్శి నంబలకేశ్వర ఎన్కౌంటర్ చనిపోవడం, తర్వాత మల్లోజుల అటు పార్టీ మీద తిరుగుబాటు చేసి అతను లొంగిపోవడం, తర్వాత చూసినట్లయితే మిగతా అగ్రనేతలు కూడా దాదాపు 8 మంది అగ్రనేతలు అందరూ కూడా లొంగిపోవడం తోటి పార్టీ మొత్తాన్ని కూడా అటు హిడ్మాని నడిపిస్తారని కూడా ప్రచారం కొనసాగింది. హిడ్మా చేతుల్లోకి పార్టీ వెళ్ళిపోయింది. హిడ్మా చేతుల్లోనే అతను పూర్తిగా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అటు పోరాటం చేయబోతున్నాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అతను యుద్ధం చేయబోతున్నాడు కూడా ఇప్పటికే మావోయిస్టులు కింది స్థాయి వర్గాలు కూడా చెప్పడం జరిగింది. అయితే హిడ్మా ఇటీవల కాలంలో కొంత లొంగిపోతున్న కొంత సమాచారం రావడం జరిగింది. అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటు తెలంగాణ పోలీసులు ఎదుట లొంగిపోతాడు అని చెప్పి కూడా కొంత సమాచారం వచ్చింది. కాబట్టి వాటన్నింటి పటాపంచలు చేస్తూ హిడ్మా పార్టీని నడుపుతున్నట్టుగా ఇప్పుడు కరాఖండ్ అయింది. ఎందుకంటే హిడ్మా పూర్తి స్థాయిలో అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని సుక్మా జిల్లా ఎర్రబోరు పోలీస్ స్టేషన్ సమీప ప్రాంతంలో పెద్ద ఎత్తున సమావేశమై ఆ మేరకు తెలంగాణ కావచ్చు, ఆంధ్రాలోకి అతను తన బలగాలతోటి లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా అటు భద్రతా బలగాలు కావచ్చు, తెలంగాణ ఇంటెలిజెన్స్ అధికారులు కావచ్చు, ఆంధ్ర ఇంటెలిజెన్స్ అధికారులకు సమాచారం తోటి ఆ మేరకు కూపింగ్ ఆపరేషన్ మొదలుపెట్టడం జరిగింది. నిన్న రాత్రి నుంచి మొదలుపెట్టిన కూపింగ్ ఆపరేషన్ ఇవాళ ఉదయానికి ముగిసింది. ఆ తర్వాత ముగిసిన తర్వాత ఎన్కౌంటర్ ముగిసిన తర్వాత అక్కడ వెళ్ళి చూస్తే మొత్తం 6 మృతదేహాలు కనబడ్డాయి. దాంట్లో హిడ్మాతో పాటు హిడ్మా భార్య అయిన ఆమె కూడా చనిపోయినట్లు గుర్తించారు. హిడ్మా పైన కోటి రూపాయల రివార్డు ఉంది. హిడ్మా భార్య పైన కూడా అంతే రివార్డు ఉంది.
మరొక నలుగురు చనిపోవడం జరిగింది. అయితే ఇంకా పూర్తి సమాచారం రావాల్సింది. ఎన్కౌంటర్ లో ఇంకా ఎవరెవరు చనిపోయిన విషయం ఇంకా పూర్తి సమాచారం మిగిలిపోయింది. అది కూడా మరి కాసేపట్లో వచ్చే అవకాశం కనబడుతుంది.
అయితే రమేష్, దీనికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం అందాల్సి ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఇంకా ఈ ఎన్కౌంటర్లో ఎంతమంది మావోయిస్టులు పూర్తి స్థాయిలో, అంటే ఎంతమంది మావోయిస్టులు చనిపోయారనే దానిపైన, ఆ సంఖ్యపైన ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎన్కౌంటర్లో మరో అగ్రనేత కూడా చనిపోయినట్టుగా సమాచారం అందుతోంది. మీ దగ్గర ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయి, ఎటువంటి ఇన్ఫో వస్తుంది? మావోయిస్టులకు మరో కోలుకోలేని దెబ్బ తగిలింది. ఒకవైపు లొంగుబాట్లు, కొత్త రిక్రూట్మెంట్ లేకపోవటం, ఉన్నవారిని కాపాడుకోలేకపోవటం, ఇవన్నీ మావోయిస్టు పార్టీని ప్రశ్నార్థకం చేశాయి. నక్సల్స్ అంతమే టార్గెట్గా ఆపరేషన్ కగార్ నిర్వహిస్తోంది కేంద్రం. మరోవైపు ఆపరేషన్ కగార్తో దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇంకోవైపు కేంద్ర కమిటీ సభ్యులు పోలీసులకు సరెండర్ కావటం, ఇవన్నీ పార్టీని ప్రశ్నార్థకం చేస్తున్నాయి. 2026 మార్చి నాటికి మావోయిస్టులను లేకుండా చేస్తామని కేంద్రం హెచ్చరికలు చేస్తూ ఉండడంతో కూంబింగ్ ముమ్మరం చేశాయి. ఇలాంటి సమయంలోనే భారీ ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి జరుగుతున్న ఎదురు కాల్పుల్లో దాదాపుగా టాప్ మోస్ట్ లీడర్స్ను లేపేశాయి భద్రతా బలగాలు. ఇందులో భాగంగానే కేంద్ర బలగాలకు భారీ విజయం అందిందనే చెప్పాలి. భారత బలగాలను ముప్పు తిప్పలు పెట్టిన హిడ్మాను ఇప్పుడు ఎన్కౌంటర్లో హతం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎన్కౌంటర్లో మోస్ట్ వాంటెడ్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ అయ్యాడు. ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహించాయి. మావోయిస్టులు కాల్పులు జరపడంతో ఎదురు కాల్పులు జరిగాయి. ఉదయం ఈ కాల్పుల్లో హిడ్మా, అతని భార్య హేమతో పాటు మరో 5 మావోయిస్టులు మృతి చెందారు. కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్న హిడ్మా టార్గెట్గా కూంబింగ్ జరిపాయి భద్రతా బలగాలు. ఈ సమయంలోనే ఆంధ్ర, తెలంగాణ, ఒడిశా సరిహద్దు ప్రాంతంలో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు.
భారత బలగాలకు మోస్ట్ వాంటెడ్గా ఉన్నాడు మావోయిస్ట్ నేత మాడ్వి హిడ్మా. మావోయిస్టు పార్టీలో భారీ గెరిల్లా దాడులకు వ్యూహకర్తగా పేరు పొందాడు. 25 ఏళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లాడు హిడ్మా. అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పూవర్తి గ్రామానికి చెందిన హిడ్మాకు పార్టీలో విలాస్, హిడ్మాల్, సంతోష్ అనే పేర్లు ఉన్నాయి. ప్రస్తుతం అతడి వయసు 51. మురియా తెగకు చెందిన హిడ్మాకు హిందీ, గోండి, తెలుగు, కోయా, బెంగాలీ భాషల్లో పూర్తిగా పట్టుంది.